హలో అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ నేను మంచి ఐటమ్స్ తీసుకున్నాను. మనం మేడ మీదకి వెళ్ళిపోయి ఆరేసేటప్పుడు మీకు నేను చూపిస్తాను, రండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. డాబా మీదకి వెళ్దాం. డాబా మీదకి వెళ్ళిపోయి నేను ఏం ఆరేస్తున్నానని మీరు చూడండి. ఐటమ్స్ చాలామందికి నచ్చుతాయి. మా ఇంట్లో మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టం అండి అలాంటి ఐటమ్స్. ఓకేనండి, మేడ మీదకి వెళ్ళిపోదామా, రండి. శనక్కాయలు శనక్కాయలు అండి, ఏరు శనక్కాయలు. ఎండ వస్తుంది, మార్నింగ్ కదా, కాసేపు పోయాక ఎండ వస్తుంది. ఏరు శనక్కాయలు అంటే నాకు చాలా మా ఇంట్లో అందరికీ ఇష్టమే, కొన్నాను. ఎండ వస్తుంది ఇప్పుడు, తెల్లవారు కదా ఎండ వస్తుంది, ఫ్లవర్ వస్తుంది. ఒకటి గులాబీ వచ్చింది, చిన్నది చిట్టి గులాబీ ఇది. ఇదిగోండి, తెల్లవారి శనక్కాయలు నేను ఎండలో పెట్టుకున్నాను. పచ్చి శనక్కాయలు అండి ఇవి. ఇవి పచ్చి శనక్కాయలు తెల్లవారి మార్నింగ్ నేను ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకుని ఈవినింగ్ వరకు ఉంచాను. ఇప్పుడు ఫోర్ ఫోర్ థర్టీ అయ్యిందండి. ఫోర్ థర్టీకి నేను తీసాను శనక్కాయలు. అలాగే మనం పచ్చికాయలు ఎప్పుడంటే ఒక రోజు ఆరేసుకున్నాం అనుకోండి, అవి వేపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ అలా చేసేది. ఎందుకంటే ఎండుకాయలు తినే టేస్ట్ రాదు, అలాగని పచ్చికాయలు తినే టేస్ట్ రాదు. ఒక్క రోజు మనం ఎండలో పెట్టుకొని వేపితే దాని టేస్టే వేరబ్బా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నేను ఇప్పుడు శనక్కాయలు పొయ్య గ్యాస్ కాడ నేను ఇంకా మర్చిపోయి మా వారు భద్రంగా కడతారు. ఎందుకంటే అది కరెక్టేనండి. ఎందుకంటే గ్యాస్ ఏదైనా లీక్ అయితే మళ్ళీ ప్రాబ్లం కదా. నేను మర్చిపోను, కానీ ఒక్కొక్కసారి చూస్తారనమాట. ఎప్పుడైనా నేను గాబర్లోనా ఏదైనా ఇదైపోతే నాకు అక్కడ వెడాలు తప్పేలా అంటే ఎడాలది ఏం లేదండి, ఉంది కానీ అన్నీ ఇలాంటివే ఉన్నాయి. కళాయి ఉన్నాయి, కొత్త కళాయిలు అవి. శనక్కాయలైనా ఇంకేవైనా మనం వేపుకున్నాం అనుకోండి, అవి నల్లగా అయిపోయి పాడైపోతాయి. ఈ తప్పేలు నేను ఏదైనా వేపుకున్నాను కనేసి స్టీల్ తప్పేలు ఒకటి వదిలేసుకున్నానండి. ఏవైనా ఇందులో వేపించుకుంటే జొన్న మొక్కజొన్న పొట్లు ఏవైనా సరే ఉడకబెట్టుకుంటే దానికోసమని నేను వదిలేసుకున్నాను ఇది. ఎందుకంటే కొన్ని పాడైపోతాయి కదా, అందుకని.
ఇప్పుడు ఇవాళ ఎండ కూడా పెద్దగా లేదండి, ఎండలో వేసాను కానీ పెద్దగా లేవు, కానీ సరిపోయింది కరెక్ట్గాను. మనకి ఇవి గుత్తికాయలు కావండి. గుత్తికాయలు అంటే చిన్నకాయ ఉంటాయి కదా, చిన్నకాయ కాదు పెద్దకాయ. ఇవో డొక్కు యాభై రూపాయలు చెప్పి నలభై రూపాయలకి ఇచ్చింది. ఏంటి ఎప్పుడు శనక్కాయల మాలతీ అంటే అంటే మేము శనక్కాయలు మొక్కజొన్నలు అన్నీ మాకు ఇష్టం అండి. ఇవ్వండి చూడండి ఎంత బాగున్నాయి, కాయ కూడా బాగుందండి. ఇప్పుడు ఇప్పుడు వేపామనుకోండి రాత్రి వరకు మా వారు అందరం అందరూ తింటామండి చక్కగాను. ఒలిసానుగా చూడండి. నేను మా ఇసుకుంటే బాగుంటుంది పల్లెటూరులో, అడవులో ఇసుక వేసుకుంటుంది మా అమ్మాయినా మా అత్తగారైనా ఇసుక వేసుకొని ఇలాగా శనక్కాయలు ఏపేవాళ్ళు, బాగుండేది. కర్రల పొయ్యి కదా, కర్రల పొయ్యి మీద మరీ బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. ఇసుక కొద్దిగా ఒక గ్లాస్ నిండా ఒక డబ్బా నిండా ఇసుక తెచ్చేసి అప్పుడు అటు మీద కాయలు వేసి వేపితే చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇక్కడ మనకి ఇసుక ఇసుక ఉంటుంది కానీ ఈ పొయ్యి కదా, కర్రల పొయ్యి మీద బాగుంటుంది. అది మాలతి అంటే ఏదో చెప్తుంది అనుకోకండి, చాలామందికి ఇలా తెలుసు. పల్లెటూరు పల్లెటూరు వాళ్ళు చాలామంది నా వీడియో చూస్తున్నారు, వాళ్ళందరికీ నా ధన్యవాదములు. ఎందుకంటే మన మన శాన్ మన ఛానల్ అన్నీ పల్లెటూరు వంటలు, పల్లెటూరు మాటలు, పల్లెటూరు అన్నీ పల్లెటూరువే ఉంటాయి. టౌన్లో మనం ఉండే మనం పల్లెటూరులో పెరిగి పల్లెటూరుకి కోడలిని అయ్యాను. పల్లెటూరు అమ్మాయి, పల్లెటూరు కోడలు కదా, అంతే కదా. ఇప్పుడు పల్లెటూరు అత్తగారిని అయ్యాను. <laughs> ఏం అత్తగారు ఏటో ఏటో ఆంటీ ఏదో మాట్లాడుతుందంటే మరి ఏదో ఒకటి మాట్లాడాలి కదండి. మౌనంగా మనం పని చేసుకున్నాం అనుకోండి, ఏంటి ఆంటీ మాట్లాడట్లేదు ఏంటి అంటారు. ఏంటి ఒకటి యూట్యూబ్ అయిన తర్వాత మంచి అయినా రాస్తారు, చెడు అయినా రాస్తారు, అన్నీ తీసుకుంటేనే యూట్యూబ్లో ఉండాలి. లేకపోతే మాత్రం యూట్యూబే పెట్టుకోకూడదు. మంచి అయినా చెడు అయినా చెడుని మంచిగా మాట్లాడుకొని మనం పెట్టుకోవాలి తప్పను చెడుగా మాట్లాడకూడదు. అది అంటే అందరూ అలాగ ఉండరండి, ఎవరో ఒకరు ఏం పని పాటు ఏమి ఉండవు కదా, పని లేకపోయిన వాళ్ళు అలాగ అలాగా చేస్తారనమాట. అలాగ ఏదో ఒక మెసేజ్ పెడతారు అని మనం కోపం అయిపోయి ఇది అయిపోకూడదు. ఎందుకంటారా వాళ్ళకి కొంతమంది ఏంటంటే ఛానల్ డెవలప్ అవినా చూడకపోయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇలా వెళ్తుంది కదా అనేసి ఏదో ఒక మెసేజ్ పెడతారు. చాలా ఉంటాయండి యూట్యూబ్లోనంటే కష్టాలు, ఎంత అంత కాదు, ఎంత అంత కాదు కష్టాలు. ఆ కష్టాలన్నీ అనుభవించుకొని ఉండాలి. సక్సెస్ అవుతామా అవ్వమా అనేది పక్కన పెట్టండి, అయితే పర్వాలేదు కష్టాలు పడినే. కానీ కష్టాలు పడకుండా ఉన్నామనుకోండి, ఇది సక్సెస్ అవ్వకపోయినా కష్టాలు అనిపిస్తున్నాం మాలాటంలో. ఇంకేటి ఇంత ఇంత మంచి మంచి వంటలు ఇంటే యూట్యూబ్ అంటే ఇంట్లో ఏం జరుగుతుంది, ఇంట్లో ఏం తింటున్నాం, ఇంట్లో ఎలా బయటకి ఎక్కడికి వెళ్తున్నాము, బయట ఏం తింటున్నాం అన్నీ మేము పెట్టుకోవాలండి. అంటే మార్నింగ్ లేచిన నుంచి ఈవినింగ్ వరకు ఏం జరుగుతుంది అన్ని, ఏం కూరలు వండుకున్నాం, ఏం రసం, ఏం పప్పు అన్నీ మేము చూపించాలండి. అది అంతేగాని ఇంకొక విధంగా కాదండి. యూట్యూబ్ అనేది ఇంకంతే. ఇంత మా ఇంట్లోదంతా బయటని పెడతాం. బయటని పెట్టినా మాకు ఒక లైక్ చేయడానికి అయ్యో నిజమే కదా, మనం ఏం బయటని పెట్టుకోవట్లేదు, వాళ్ళన్నీ బయటనే పెడుతున్నారు, వాళ్ళకి ఒక లైక్ ఇద్దాం కదా, మాలతి అంటే ఇంత కష్టపడుతుంది కదా అని మా బంగారాలు ఒక్కసారి ప్లీజ్ ఆలోచించండి ఒక్కసారి, అంతే కదా. ఇప్పుడు ఈ శనక్కాయలు నేను వేపుతున్నాను, మీకు తెలుస్తుంది. ఎందుకంటే శనక్కాయలు మాలతి ఏ శనక్కాయలు వేపుతుంది కదా మాలతి ఆంటీ అని. మరి యూట్యూబ్ లేని వాళ్ళకి వాళ్ళు ఏం చేసినా తెలియదు. అదే తేడా మీకు మాకు. అందుకు మీకు ఒక లైక్ ఇస్తారనమాట. చెప్పకుండా చాలామంది కష్టానికి నిజంగా బంగారాలు నాకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నా నమస్కారములు. చాలా బాగా చేస్తున్నారండి కొంతమంది అయితే. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని ఏడుకొండల వాడికి నేను ఎప్పుడూ తలుస్తూనే ఉంటానండి. రండి చూద్దురా, శనక్కాయలు ఏగినాయి, రండి చూద్దురా. చిన్న ఈతపిల్ల కదా స్టీల్ది, దీనిలో ఏంటంటే మనకి కలపనానికి సరిగ్గా అవ్వదు, ఇలాగే అనాలి. ఏగాయి, చాలా బాగా ఏగాయి. మనం రప్పగా కూడా వేపేసామనుకోండి, పచ్చి శనక్కాయ కదా తెలియదు చాలామందికి. కొంచెం పచ్చున్న శనక్కాయ ఏంటంటే రప్పగా వేపకూడదు. రప్పగా వేపుతుంటే లోపల పలుకులు ఉంటాయి కదండి, ఆ గింజలు గట్టి అయిపోతాయి అన్నమాట. అదే ఒక మాదిరిగా వేపామనుకోండి నోట్లు వేస్తే కరిగిపోతాయి. వీలైతే కొద్దిగా సుజాత గారు శనక్కాయలు ఏరు శనక్కాయలు వేపారండి. వేపేటప్పుడు మనం చూసాను ఒక వీడియో, అది హైదరాబాద్ సుజాత గారు. అన్ ఆవిడ ఏం చేశారంటే ఇది ఇసుకేసి వేపి సాల్ట్ కూడా వేసుకున్నారు. చాలా బాగుంది. చాలామంది సాల్ట్ వేసుకుంటారు, మా ఇంట్లో సాల్ట్ వేస్తే అలా తినరండి, అలాగే తింటారండి. అందుకని నేను వేయట్లేదు. సుజాత గారు అమెరికా వెళ్ళారు, అమెరికాలో వీడియోలు చాలా బాగా చేస్తున్నారు. వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళారు, చాలా బాగా చేస్తున్నారండి. ఏంటండి సుజాత గారి కోసం చెప్తున్నారా అంటారా? ఫ్రెండ్ అయ్యారండి నాకు ఆవిడ, నేను ఆవిడ ఫ్రెండ్. అలాగే మన శశి బంగారం కూడాను, ఆవిడ కూడాను. ఆవిడ ఇప్పుడు స్వామి మాల వేసుకున్నారు, మాల్లో ఉన్నారండి. మాల్లో కూడా ఆవిడ కిచెన్ వంటలన్నీ తీసి చూపిస్తున్నారు. ఆవిడ కూడా చూడండి. మరి శశి శశి బంగారం వీడియోలు కూడా చూడండి. అలాగే మరి సుజాత గారివి చూడండి. అమెరికాలో మంచి మంచి వీడియోలు తీస్తున్నారు. ఓకే, ఇదిగోండి చూపిస్తాను చూడండి.
చూడండి శనక్కాయలు, ఏరు శనక్కాయలు ఏగే దగ్గర నుంచి కూడా చూపిస్తానండి. చెమటలు వచ్చేస్తున్నాయి చూడండి. అబ్బా ఎంత బాగున్నాయో. ఓకేనండి, ఓకేనండి, బాయ్. అందరికీ నమస్తే.